మన సౌలభ్యం కోసం పెట్టుకున్న గీతలు మాత్రమే. విజ్ఞానం అఖండం, సబ్జెక్టులన్నీ వేరువేరుగా ఉండవు. అన్నిటికీ మనం చదువుకునే చదువుకు మూలము మాతృభాష తెలుగు. కాబట్టి ఎందరో మహానుభావులు సులభంగా ఎలా చదువుకోవాలి బిడ్డలు, బిడ్డలు ప్రపంచ జ్ఞానాన్ని ఎలా తెలుసుకోవాలి, తమ విజ్ఞానాన్ని ఎలా విస్తరించుకోవాలి, మనోనేత్రంతో ఈ ప్రపంచాన్ని ఎలా చూడాలి అని చూపించే క్రమంలో తెలుగు సాహిత్యాన్ని అనేక రంగాలలో, బహుముఖ రంగాల్లో అద్భుతంగా మలిచారు. అసలు సామెతలు అని చెప్పింది మేడం. ఈ సామెతలకు సంబంధించి విశేష పరిశోధన చేసే ఒక పుస్తకం తెలుగు సామెతలు జనజీవనం అనే పుస్తకంలో వ్యాపారంలో ఎన్ని సామెతలు ఉంటాయి, తర్వాత ఆహారంలో ఎన్ని సామెతలు ఉంటాయి, తిననేర్చినమ్మ పెట్ట నేరుస్తుంది, తిననేర్చినమ్మ పెట్ట నేరుస్తుంది. దీని నేపథ్యాన్ని దీన్ని వివరించండి ఎవరైనా. ఆ తినేది ఎంత కాబట్టి ఆ వడ్డించేది కూడా ఏం చేస్తుంది అంటే వడ్డిస్తుంది. కడుపు నిండా తినే అమ్మ ఆకలి చేస్తుంది, కడుపు కడుపుకి ఎంత పెట్టాలి అందరికీ వడ్డిస్తుంది. కాబట్టి తిననేర్చిన అమ్మ ఏం నేరుస్తుంది? పెట్ట నేరుస్తుంది. అది ఆ సామెత అర్థం. కాబట్టి కుంచెలంటే కూతురుంటే మంచం మంచం మీదే కూడు. Very good madam. కొంచెం అంటే అంటే ఒకప్పుడు కూతురు ఉందంటే కూతురు ఏం చేస్తుంది? కుంచెలంటే కూతురు ఉంటే కాబట్టి కుంచెలంటే కూతురు ఉంటే ఏం చేస్తారు? అన్ని పనులు కూతురే చేసేస్తా. అమ్మ అన్నం ఉండి అమ్మ బొచ్చులు దోము, అమ్మ కూరండు అని చెప్పి అన్ని పనులు చేత చేయిస్తారు, కూతురు చేత చేయిస్తారు. కుంచెలంత కూతురు ఉంటే. తర్వాత ఒకప్పుడు ఇప్పుడేమో కానీ అత్తగారంటే చాలా శక్తివంతం, ఆదిపరాశక్తి ఆమె. అత్త మంచిదంటే కోడలు ఎప్పుడు ఒప్పుకోరు. అత్త లేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహు ఆహు రోకటి పాటది. ఏం పాటది? రోకటి పాట. రోకటి. అత్త లేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. కోడల కోడల కొడుకు పెళ్ళమా ఓయమ్మా, పచ్చి పాలల్లో నా మేగడేదమ్మా, ఆ ఏడి పాలల్లో నా ఎన్న ఏదమ్మా అని అత్త ఏమడుగుతుంది? కోడలు. పచ్చి పాలల్లో మేగడు ఉంటుందా? అది కాగితే మేగడు వస్తుంది. వేడి పాలల్లో వెన్న ఉంటుందా? అంటే సాధ్యం కానివి అడగతుంది దేవుణ్ణి కోడలు. అత్తమ్మ నీతో ఆరల్ల కానీ ఓయమ్మ, పచ్చి పాలల్లో నా మేగడుంటుందా ఆహు ఆహు అని ఇది వేడి పాలల్లో నా ఎన్న ఉంటుందా. ఇక్కడ అత్తగారు ఒకప్పుడు కోడల్ని ఏ విధంగా నియంత్రించేవారంటే, ఒక అత్తగారు రోజు తన కోడలికి అపక అపకతో అంబలి పోసేది. అపకంటే తెలుసా?
అప్పకంటే టెంకాయ చిప్పుతో ఆ గెంటి తయారు చేస్తారు. టెంకాయ చిప్పుతో ఆ గణ ఆ గెంటి తయారు చేస్తారు. ఆమెకి రోజు ఆ టెంకాయ చిప్పు అంత అంబలే, ఆ టెంకాయ చిప్పుతో చేసిన గంట అంత అంబలే పోసేది. ఆ ఎంత మా ఆ గొప్ప తల్లి అత్త ఆ విధంగా కోడలను సాధించేదాన్ని, ఆకలితో చనిపోయింది. కాబట్టి ఆ సందర్భంలో ఒకసారి దేవుడు ఈమెను పరీక్షించాలని చెప్పి అంబటేరుని ప్రవహించాడంట. ఏట్లో నీళ్లు కాకుండా అంబలి ప్రవహించిందంట. అప్పుడు అప్పుడు ఏమైందంట, అత్తకి అత్తని అడిగిందంట ఆ కోడలు, అత్త అంబటేరు వస్తుంది అత్త అంటే, కోడలా నాదేడు అప్పుడు అలాగే ఉందని చెప్పిందంట. అంటే అంబటేరు వచ్చినా కూడా అంబటేరు వచ్చినా కూడా నీకు తాగేదానికి పర్మిషన్ లేదు, నీకెంత పోస్తాను ఆపకతోనే. అంటే ఎవరైనా పెట్ట అంటే ఎక్కువ సంపద ఉన్నా కూడా దానం చేసేందుకు సిద్ధంగా. ఒక కొడుకు కొడుకు బాగా పనిచేస్తే అమ్మా నాయనకి చాలా ఇష్టం. కొడుకు వ్యాపారం చేయాలని చెప్పి పట్టణానికి ఒక ఎద్దు నమ్ముకొని పోయాడంట. ఒక ఎద్దు నమ్ముకొని, ఇంటికి ఆధారం రెండు ఎద్దులే. ఒక ఎద్దు నమ్ముకొని పోతే ఆ ఎద్దు నమ్ముకొని పోయి ఆయన చేసే వ్యాపారంలో ఎద్దుకు అమ్ముకొని ఎద్దుకు పోయిన డబ్బులు ఏమైపోయినాయి, ఖర్చు అయిపోయినాయి. అప్పుడు ఇంటికి కబురు పంపించారంట, అమ్మా వ్యాపారం జోరుగా జరుగుతుంది, రెండో ఎద్దును కూడా అమ్మి పంపించు అని చెప్పి అమ్మగారికి నాయనగారికి కబురు పంపించాడంట. ఈ విధంగా ఎన్నో సామెతలు. మంచు కుంచాల గొలిచినట్లు, ఏమీ లేకుండా యాక్షన్ చేస్తారు కొంతమంది, మంచుని కుంచాలతో కొలిచినట్లు. ఇప్పుడు మంచుని కొలవలేము మనం, కంటికి కనిపిస్తుంది కానీ తెల్లగా, దాన్ని కొంచెంతో మనం కొలవలేము. ఈ విధంగా మంచు కుంచాలు చూసినట్టు, ఉత్తర చూసి ఎత్తర గంప వాన, ఉత్తర కార్తీక్ కూడా వాన ఉరవకుంటే ఉన్న బొచ్చే బోలి ఎంత గంపలోకి ఎత్తుకొని ఏం చేయాలి, కరువు వలసపోవాలి. అది సామెత, ఉత్తర చూసి ఎత్తర గంప అని ఒక సామెత వర్షాకాలానికి సంబంధించి. తూర్పున మొయిలేస్తే తుంగ పోస కూడా తడవదు. తూర్పున కానీ ఇంద్రధనుసు పుట్టిందంటే తుంగ అంటే వానే కురవదు. పదమట ఇంద్రధనుసు వేస్తే పాత కుండలు కూడా నిండుతాయి. ఈ విధంగా వాతావరణానికి సంబంధించి కొన్ని వందల సామెతలు ఉన్నాయి. దీని మీద నేను యూట్యూబ్లో ఒక వీడియో తయారు చేస్తే ఆ వీడియోని లక్షా ముప్పై వేల మంది చూశారు ఇప్పటికి. దాని మీద నాకు ఒక పదిహేను వందల రూపాయల ఆదాయం కూడా వచ్చింది. కాబట్టి అది ఆ సామెతలు కాత్రి అనే వీడియో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ వీడియో వస్తుంది. కాబట్టి ఈ విధంగా తెలుగు భాషలో ఎన్నో చెట్టు లెక్కగలవా పునర్హరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చెటారు కొమ్మన చిగురు కోయగలవా పునర్హరి చిగురు కోయగలవా, చెట్టు లెక్కగలలే పునర్హరి చెట్టు లెక్కగలని ఓ చెంచిత పుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కి ఆ సిటారు కొమ్మన సిగురు కోయగలనే, ఓ చెంచిత నిన్ను మించగలనే. నరసింహస్వామికి చెంచులక్ష్మికి సంవాదం. ఉరకలేయగలవా పునర్హరి పరుగులెత్తగలవా, ఊడ పట్టుకుని జారుడు బంగరవా పునర్హరి పరుగులెత్తగలవా, ఊడ పట్టుకుని జారుడు బండకు ఊగి చేరగలవా పునర్హరి నన్ను మించగలవా, ఉరకలేయగలనే కుచించిత పరుగులెత్తగలనే, ఊడ పట్టుకుని జారుడు బండకు ఊగి. ఈ పాటలు నేర్చుకోవాలి మీరు. సినిమా పాటలు చూడబాహండి, సినిమా పాటలు ప్రాక్టీస్ చేయబాహండి. అందులో మీకు లభించేది ఇప్పటి సినిమా పాటలు, ఒకప్పుడు సినిమా పాటలు కాదు.
మనకొచ్చే సినిమా పాటలు.
అందులో మీకు లభించే భాషా పరిజ్ఞానం, సాహిత్య పరిజ్ఞానం చాలా తక్కువ. కాబట్టి ఇదంతా మన నేపథ్యం. ఈ విధంగా ఎన్నో మనకు తోడుగా ఉండేది మన మాటే, మనకు అలంకారం కలిగించేది మన మాటే. భూషణ కావు మత్యులకు భూరిమయాంగద తారహారముల్ భూషితులు చేయు పురుషుని సుభూషణ వాగ్భూషణమే సుభూషణం అని చెప్పి ఒక పద్యం. మీరందరూ పువ్వులు పెట్టుకో ఉన్నారు. కరుణశ్రీ మీరు పువ్వులు పెట్టి మిమ్మల్ని దోషులుగా నిందిస్తాడు ఆయన. పూలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నా సూదులు గుచ్చి గుచ్చి ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము. పూలు మిమ్మల్ని నిందిస్తాయంట. మా అమ్మగా మా అమ్మ దగ్గర నుంచి కోసేసి పూలు దారాలతో గొంతు గొంతు కురి బిగించి ఆ గొంతునే బిగించేస్తున్నారు మీరు దారంతో. గుండెలో నా సూదులు గుచ్చి కూర్చి ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడువారు అని చెప్పి ఆయన చెప్తారు కరుణశ్రీ. పూల మాలికలన్నీ పూల బాలలు అలా చేయొద్దని చెప్పి చెప్తూ ఆయన పుష్ప విలాపము అనే ఒక ఖండకావ్యాన్ని రాశారు. ఈ విధంగా ఎన్నో పద్యాలు, పాటలు. బమ్మెర పోతన గారు ఎంత మధురంగా ఉంటాయి ఆయన పద్యాలు. ఎన్ని పద్యాలైనా పాడుకోవచ్చు మనం. మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికలదోగు రాయంచదనునే తరంగినులకు. ఇంకా గుర్రం జాషువా ఆధునిక సాహిత్యంలో తిక్కన పెద్దన నన్న అందరూ కవులను కలిపితే ఆయన గుర్రం జాషువా ఎంత అద్భుతంగా రాస్తారు ఆయన. ఇంతకుముందు కూడా పాడాను. చిన్న పాపని ఎంత అద్భుతంగా వర్ణిస్తాడు ఆయన. గానమాలింపగా కన్నుమూయని రాజు. చిన్న పాపకే, ఆయన పుట్టిన బిడ్డకే లాలిపాట పాడుకుంటే నిద్రపోడు ఆయన. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబ కౌగిట పంజరంబు చిలక ఆయన అమ్మ కవిట్లో చిలకలాగా ఉంటాడు. పొదమ్మ కండలు దూయు పిల్ల వస్తాదు అంటా ఉంటాడు ఆయన. ఎవరిని కొట్టేటట్టు ఉయ్యాలు ఏం చేస్తున్నాడు చిన్న బిడ్డ ఊపుతా ఉంటాడు కదా ఆయన. పొదమ్మ కండలు దూయు పిల్ల వస్తాడు, ఊయేల దిగని భాగ్యం ఉన్నతుందో. అంతకన్నా భాగ్యం లే, ఊయల్లో ఊగుతూ ఉంటాడు ఆయన. ఊయేల దిగని భాగ్యం ఉన్నతుందో, ఊలు నేర్చిన ఒక వింత చదువరి సతిని ముట్టని నాటి సాంబమూర్తి ప్రసవాబ్ది ధరించి వచ్చిన పరదేశి తన ఇంటి కొత్త పెత్తనపు దారి. ఏమి పని మీద భూమికి ఏగినాడో, ఏమి పని మీద భూమికి ఏగినాడో, నుడువ నేర్చిన పిమ్మట అడుగవలయో, ఏండ్లు గడిచిన ముందు ముందేమో గాని ఇప్పటికి మాత్రమే పాపమెరుగటితడు. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబకౌగిట పంజరంబు చిలక. ఎంత అద్భుతం చూడండి. చాలా సామాన్యమైన వస్తువు, ఒక పద్యాన్ని ఒక కథను రాసేందుకు తీసుకునే ఆ కాన్సెప్ట్, భావన, వస్తువు అంటారు దాన్ని. కథా వస్తువు, కావ్య వస్తువు. చిన్న చిన్న వస్తువుని తీసుకొని అద్భుతమైన కవితలు వెళ్ళాడు ఆయన. ఆయన చిన్నప్పుడు అనేక అవమానాలు ఎదుర్కొన్నాడు, అస్పృశ్యతను ఎదుర్కొన్నాడు. చివరికి మహా మహా పండితులే గుర్రం జాషువా గారిని అద్భుతంగా గౌరవించారు. అంతటి సరస్వతి పుత్రుడు ఆయన. ఎన్నో పద్యాలు, ప్రతి పద్యము అమూల్యమైంది ఆయన. ఈ విధంగా మనం మీకు తెలుగులో పద్య పాఠాలు ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే అవి మీకు తెలుగు సాహిత్యాన్ని, భాషను పరిచయం చేసే అంశాలు. ఆ కవి పరిచయం ద్వారా ఆ పుస్తకాలన్నీ మీరు చదవాలి, సేకరించాలి, ఎంతో భాషా జ్ఞానాన్ని పొందాలి. ఈ విధంగా ఎన్నో ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం. కాబట్టి తెలుగు భాషను నేర్చుకోండి. మంచి ఉపాధ్యాయులు ఉన్నారు మీకు మన పాఠశాలలో. చక్కటి తెలుగును బోధించే ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. మిగిలిన మేడంలో కూడా మీకు చక్కగా క్రమశిక్షణతో చదువుని చెప్తుంటారు. తెలుగు భాష రాందే, తెలుగు భాషలో మీకు పరిజ్ఞానం రాందే మీకు మిగతా సబ్జెక్టులు అర్థం కావు. మనం చదువుతో చదువుకోవాలంటే ఇలాంటి కార్యక్రమాల్లో చెప్పే విషయాలు మీరు చక్కగా ఆలకించాలి. మనం ఉన్నత స్థాయికి చేరుకోవాలి. అదేవిధంగా ఈరోజు మరొక ముఖ్యమైన కార్యక్రమము ఏందమ్మా? జాతీయ క్రీడా దినోత్సవం మనకు క్రీడా దిన మనం ధ్యాన్ చంద్ జయంతిని మనం క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. క్రీడలు అనేవి మన జీవితంలో భాగంగా ఉండాలి, చక్కగా ఆడుకోవాలి. దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం మనకు గోల్డ్ మెడల్ రావాల్సింది కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఒక మంచి గోల్డ్ మెడల్ మిస్ అయింది మనకు. తర్వాత మీరు చక్కగా మంచి వ్యాయామ ఉపాధ్యాయురాలు ఉంది మన పాఠశాలలో. మేడం మీకు డిసిప్లిన్ కానీ క్రీడలు నేర్పించడంలో కానీ చాలా ఓపికగా మేడం అసెంబ్లీ కాడ నుంచి లాంగ్ బెల్ కొట్టేంత వరకు మీ పట్ల చాలా బాధ్యతతో ఉంటారు. ఇలాంటి మంచి ఉపాధ్యాయులు ఉండడం మీకు అదృష్టంగా నేను చెబుతూ ఈ మరొకసారి మన ఉపాధ్యాయులందరికీ మీకు తెలుగు భాషా దినోత్సవం, జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తాను.